ఈ రోజు మనం వచ్చేసాం Nirmala silks కి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ చేసామండి. ఎప్పుడు కూడా లేటెస్ట్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఈ రోజు కూడా లేటెస్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు మనం చూడబోయే వీడియోలో ఉన్న sarees ఏంటంటే ఇవండి. కంచి పట్టు sarees ఉన్నాయి, ధర్మవరం sarees ఉన్నాయి, ఫ్యాన్సీ sarees ఉన్నాయి, అలాగే డైలీ వేర్ sarees ఉన్నాయి. అన్ని అయితే ఈ వీడియోలో కవర్ చేస్తున్నాము. ఇది పట్టు శారీ, కంచి పట్టు అన్నమాట. వీటిలో మనకి డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. వీటితో పాటుగా ఇంకా కొన్ని sarees అయితే చూపిస్తాను. ఇవి కూడా అండి డోలా sarees అన్నమాట. ఇవైతే 1100కి 4 sarees అయితే వస్తుంది. పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ కూడా ఉంటుందండి. ఎక్కడైనా చిన్న చిన్న మిస్ప్రింట్స్ రావచ్చు, అందుకే మనకి ఇంత రీజనబుల్ కాస్ట్ లో అయితే వస్తున్నాయి. సో ఇవన్నీ మిస్ చేసుకోవద్దు, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మనది Vijayawada లో One Town లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి గుడివాడ వారి స్ట్రీట్ లో One town Vanitha shopping complex లో చివరి షాప్ ఉందండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు అన్ని latest latest designer sari, offer sarees, పట్టు sarees, పెద్ద ఖజానా తెచ్చారండి మీకోసం latest.
<laughs> okay.
So First designer sari చూపిస్తాను, ఎందుకంటే మంచి class designer sari, class design sari, beautiful range అండి.
బాగుంది.
అసలు రేంజ్ చూస్తే కూడా మీరు షాకింగ్ ఉంటారు.
అవునా? ఓకే.
ప్యూర్ జార్జెట్ చూడండి, కింద మంచి లేస్ ఇచ్చాడండి మేడం. లేస్ వచ్చి శారీ మొత్తం డిజైనర్ గా ఇచ్చారు.
ఓకే, చిన్న ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. Black and grey colour.
మొత్తం శారీ ఇలా వస్తుంది Madam. ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే శారీ మొత్తం వచ్చి డిజైనర్ బ్లౌజ్ మేడం. అన్ని ప్యూర్ జార్జెట్ sarees 600 650 తక్కువ ఎక్కడ రావండి.
Blouse ఎలా వస్తుంది?
బట్ ఇప్పుడు ఏంటంటే మనకి రంజాన్ స్పెషల్ గా, పెళ్లి సీజన్ స్పెషల్ గా బాక్స్ ప్యాకింగ్ చేస్తాం మేడం. ఏ శారీని తీసుకున్నాను కేవలం అంటే కేవలం 1100కి 3 మేడం.
1100కి 3.
చాలా బ్రహ్మాండమైన రేట్ ఇస్తాం మేడం.
ఓకే.
వీటిలో కలర్ చార్ట్ కూడా చాలా సూపర్ అండి. అసలు ఒక్కొక్కటి నేను చూపిస్తాను చూడండి మేడం. డబుల్ షేడ్ గ్రీన్ కి లైట్ గ్రీన్ బ్లౌజ్.
బాగుంది.
ఇది టోటల్ ప్రింట్ అండి, పెయింట్ కాదండి, పువ్వులది
శారీలోనే వచ్చింది, శారీలోనే వచ్చింది ప్రింట్ అది.
చూడండి.
Dark pink and light pink.
Double shade అన్నమాట.
Okay.
Sky blue మీద ఈ blue combination, blouse colour combination వస్తుంది.
Okay, border colour లో.
ఇది వచ్చి violet colour combination. 6 beautiful colours అండి. రేంజ్ కూడా చాలా స్పెషల్ రేంజ్ అండి. ఇవన్నీ 650 700 అమ్మే క్వాలిటీలు. మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం కేవలం 1103 మేడం.
ఓకే, 1100కి 3. ఓకే, నెక్స్ట్ ఏం sarees sir?
Pure georgette sarees madam. ఇది కూడా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది మేడం. నా డిజైనర్ బ్లౌజ్ వస్తాయి మేడం.
ఓకే.
షేడింగ్ sarees ఇవి కూడా మంచి ఛాన్స్ ఎట్లా ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకున్నాం మేడం కేవలం 1000కి 3 ఇస్తాం మేడం.
ఎంత సారీ? ఇవి కూడా ఈ 1000కి 3.
1000కి 3.
ఓకే.
వీళ్ళు ఆ డిజైనర్స్ వస్తాయి.
చూడండి, చాలా స్పెషల్ రేంజ్ అండి. 1000కి 3, 6 బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి.
ఓకే.
ఏ శారీని తీసుకోండి. ఇవన్నీ ఏంటంటే రీసెలర్స్ రేట్. క్వాలిటీ అనేది ఫస్ట్ జార్జెట్ వస్తుంది మేడం. దీనిలో సెకండ్ క్వాలిటీ 250, 300 కూడా వచ్చేస్తుంది మేడం. బట్ మనం ఇచ్చేది క్వాలిటీ వైజ్గా ఇస్తాం మేడం.
ఓకే.
ఒకసారి క్వాలిటీ వచ్చి ముట్టుకుంటేనే తెలిసింది ఎవరికైనా, ఆ ప్రకారం చెప్తాం మేడం.
అవును.
ఓన్లీ 1000కి 3 మేడం.
నెక్స్ట్ ఏం sarees sir?
Next pure Jimmy Choo sarees madam, original quality 40 grams.
Okay.
ఇవన్నీ ఏంటి కింద బార్డర్ వర్క్ వచ్చి థ్రెడ్ వర్క్ ఇస్తాడు మేడం. సో చాలా హైలైట్గా ఉంటుంది.
అవును, బాగుంది కలర్ అయితే అసలు సూపర్ ఉందండి కలర్. మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ వచ్చింది మన శారీ అంతా. ఇవన్నీ ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అండి.
బాగుంది సార్.
ఇవన్నీ యాక్చువల్లీ 1400-1500 రేంజ్ ఐటమ్స్ నడిచే ఐటమ్ అండి, మార్కెట్ రేంజ్, షోరూమ్ ఐటమ్స్ అనమాట. మన ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటి మేడం, ఏ శారీ తీసుకోండి కేవలం అంటే కేవలం 899కి ఇస్తాం మేడం. ఇదిగోండి, మొత్తం కట్ వర్క్ బార్డర్ వచ్చి ఆ డిజైనర్ బార్డర్ వర్క్ వస్తుంది బ్లౌజ్.
899 ఓన్లీ. ఇది బ్లౌజ్ ఇది. ఓకే.
వీటిలో కలర్స్ కూడా చాలా బాగున్నాయి మేడం. ఒకసారి కలర్స్ కూడా చూద్దాం. ఇది వచ్చి సీ గ్రీన్ కలర్ అండి, పీచ్ కలర్ అండి, ఇది కనకాంబరం రంగు అండి, అది పింక్ షేడిష్ లో.
ఓకే.
ఇది ఇంకో గ్రీన్ అండి, ఇది పిస్తా గ్రీన్ అంటారండి.
పేస్టల్స్ వచ్చాయి.
6 పేస్టల్ కలర్స్ అండి. ఏ శారీ తీసుకుంటే కేవలం 899కి ఇస్తాం మేడం.
ఓకే. నెక్స్ట్ ఏం sarees సార్?
నెక్స్ట్ ప్యూర్ ఈ ఫ్యాన్సీ పట్టు ఐటమ్స్ అండి.
ఓకే.
మంచి క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ ధర్మవరం పట్టు అండి, ఒరిజినల్ క్వాలిటీ అండి అవన్నీ.
బ్లౌజ్ వర్క్ వస్తుందా?
పళ్ళు ఒకసారి చూపిస్తాను.
ఓకే.
పళ్ళు చూడండి మేడం, ఎంత క్లాస్ ఉందో, Rich shining.
బాగుంది.
ఇది వచ్చి పళ్ళు మేడం.
ఓకే.
శారీ మొత్తం కాంట్రాస్ట్ బార్డర్లు వస్తుంది. ఈ శారీ స్పెషల్ ఏంటంటే చూడండి, పళ్ళు ఎక్కడ ఇచ్చారో అదే బ్లౌజ్ వర్క్ ఇచ్చాడు మేడం దాంతో పాటు. ఇవన్నీ 1850 నుంచి 2000 ప్లస్ రేంజ్ అండి, తక్కువలో రావండి. అట్లాంటి స్పెషల్ రేట్ ఐటమ్స్ అనేది మనం కేవలం అంటే కేవలం 1050కి ఇస్తాం ఒక్క శారీ వచ్చి.
Okay, 1050 rupees only single sari.
yes madam, వీటిలో Colours వస్తాయి మేడం. ఒకసారి ఇలా పెట్టి చూపిస్తాను క్లియర్గా.
ఓకే. బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
మొత్తం ప్లాస్టిక్ బాక్స్ అండి. మీకు ఒకేలా ఫంక్షన్ పెట్టుబడులు ఉంటే మాత్రం చాలా బాగుంటుంది చీరలు.
అవును.
పింక్ కలర్ అండి.
ఓకే. బార్డర్ ఇది.
మెయిన్ ఏంటంటే 4 కలర్స్ వస్తాయి, బట్ ఏంటంటే బ్లౌజ్ కలర్స్ మారుతుంటాయి అన్నమాట. ఇంకోటి దగ్గర కలర్ వచ్చింది, దాని దగ్గర కలర్.
ఓకే, టోటల్గా 5 కలర్స్.
కలర్ డిజైన్స్ మారుతాయి.
ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవన్నీ 1050కి ఇస్తాం మేడం ప్రజెంట్.
1050 అన్నారు కదా. ఓకే.
చాలా స్పెషల్ రేట్ అండి. కలర్స్ మాత్రం 4 కలర్స్ వస్తాయి మేడం. ఇవన్నీ బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి మేడం.
ఓకే. నెక్స్ట్ ఏ శారీ సార్?
ఇవి చందేరి బాటిక్ sarees అండి. చాలా స్పెషల్గా ఉంటాయండి బాటిక్ sarees.
ఓకే.
శారీ వచ్చి ఇట్లా వస్తుంది మేడం. శారీ మొత్తం ఈ కలర్ వస్తుంది మేడం. ఇది పళ్ళు వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
ఓకే.
మన్నీ 695 నుంచి 750 ఆ రేంజ్ ఐటమ్ నడిచే ఐటమ్ మేడం. మనం హోల్సేల్ పరంగా ఏ శారీని తీసుకున్నాం కేవలం అంటే కేవలం 550కి ఇస్తాం మేడం. ఓన్లీ 550 అండి.
550 only. ఓకే.
కలర్ చార్ట్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది మేడం.
వీటిలో కలర్స్ కూడా వస్తాయి. 550 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో కలర్స్ ఇవి.
10 కలర్స్ వరకు వచ్చినాయి మేడం. ఏదైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 550కి వస్తుంది madam.
Next sari sir?
Designer Kuppadam పట్టండి.
ఓకే.
మా షాప్ది చాలా హిట్ క్వాలిటీ, హిట్ ఐటమ్ అండి. ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఈ రేంజ్ ఎక్కడ చూడలేదు మార్కెట్లో. 1400 నుంచి 1500 రూపాయలు అమ్మే ఐటమ్ మన ఇచ్చే special range madam only 799.
అవును, 799.
ఈ రేంజ్లో మనకి ఎక్కడ రావండి అవకాశం అనేది.
ఓకే.
సో ఇవన్నీ మాకు బాగా సేల్స్ మీద సేల్స్ బాగా వస్తున్నాయి మేడం. అమ్ముకునే వాళ్ళు అనేది మొన్న వచ్చిన ఐటమ్ అనేది 200 చీర ఒక గంటలో అమ్మేస్తామండి. సో ఈ ఐటమ్ అనేది రీస్టాక్ అయింది మేడం, మొన్న లాస్ట్ వీక్ అమ్మింది.
ఓకే.
దీనిలో కలర్స్ కూడా వచ్చినాయి చూడండి. ఇది సెకండ్ కలర్ అండి.
799 rupees only.
799 madam కేవలం.
ఓకే.
వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి. ఒకసారి షేర్ చేస్తాను మీతో. ఓకే, ఇది సిల్వర్ బుట్టి వచ్చిందండి. ఇది గోల్డ్ బుట్టి, సేమ్ కలర్. ఈ రెండు కలర్స్ మాత్రం ఎవరికైనా కోలాటం కానీ యూనిఫామ్ కూడా కావాలంటే 30-40 sarees ఈ కలర్స్ ఎక్కువ ఇస్తానండి.
ఈ రెండు ఉన్నాయా? ఓకే.
సేమ్ కలర్ 30 sarees కావాలంటే రెడీగా ఉంది మేడం స్టాక్. చూడండి కలర్స్ అయితే చాలా మంచిగా వచ్చినాయండి ఫుల్ స్టాక్గా.
ఓకే.
ఇంకో గ్రీన్ వచ్చింది. ఏవైనా తీసుకోండి కేవలం 799.
ఓకే.
చాలా స్పెషల్ రేంజ్ ఇస్తాం మేడం ఈ రేంజ్.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ చాలా స్పెషల్ ఐటమ్ అండి. దీనిలో డోలా సిల్క్, మార్ష్ మిలాన్, ఫ్యాన్సీ రికో సిల్క్ అన్ని 4-5 రకాల క్వాలిటీ వస్తాయి.
ఓకే.
చీర అన్ని పెద్ద పెద్దగా ఉంటాయి, చిన్న చీరలు రావు మేడం. 6 మీటర్స్ పైన ఉంటాయి మేడం. యాక్చువల్ రేంజ్ వచ్చి 650 నుంచి 750. ఫ్రెష్ స్టాకే, బట్ చిన్న లైట్గా ఏదైనా మిస్ప్రింట్ ఉండొచ్చు.
ఓకే. వీవింగ్ మిస్ప్రింట్ వస్తుంది అంటారా?
లైట్గా మిస్ప్రింట్ వచ్చు.
ఓకే.
అయితే మీకు ఒక్క శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
డిజైన్ అండి. ఇది చూడండి మేడం.
ఓకే, కలంకారీ డిజైన్ వచ్చింది.
అన్ని 600, 650 క్వాలిటీలు అండి. మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 1100కి 4 ఇస్తున్నాం మేడం.
1100కి 4.
4.
ఓకే.
చాలా స్పెషల్ రేట్. మీకు డ్యామేజ్ అనేది ఎక్కడ చిన్న చుక్క రాదు. అయితే లైట్గా ఏదో మిస్ప్రింట్ రావచ్చు.
మిస్ప్రింట్ రావచ్చు అంటారా?
ఇప్పుడు ఒకటి కొద్ది జెరీ లైన్స్ వచ్చింది, డ్యామేజ్ కాదు మేడం.
అక్కడక్కడ జరీ లైన్స్ వచ్చింది.
డ్యామేజ్ అనేది చిన్న చుక్క కూడా లేదండి అసలు. ఇది బ్లౌజ్ మేడం.
ఇలా మిస్ప్రింట్ అంటారా ఇక్కడ?
లేదు మేడం, మిస్ప్రింట్ కాదు మేడం, అది జాకెట్ పాయింట్ మేడం.
కలర్ ఇక్కడ ఈ సారీ ఆ జాకెట్ పాయింట్ అట్లా సపరేట్
జాకెట్ పాయింట్ మేడం. అయితే చిన్న ఏదైనా మైనర్ మిస్టేక్ అని ఈ బెజ్జాలు హోల్స్ అలాంటివి ఏమీ లేదు మేడం.
ఏముండవా?
ఒక 2-3 చీరలు చూపిస్తే మీకు ఐడియా కూడా వస్తుంది. ఇది సెకండ్ శారీ మేడం.
ఓకే, ఇది పళ్ళు.
ఇది చూడండి,
ఇలా ఉంటుంది.
జెర్రీ బార్డర్ ఉంది, ఒరిజినల్ జెర్రీ బార్డర్ అండి. దీనిలో డూప్లికేట్ బాగా వచ్చేస్తున్నాయి. ఎంత మంచి డిజైన్. సో మీకు అసలు డ్యామేజ్ అనేది ఏమి ఉండదండి, ఎంత గ్యారంటీ అంటే హోల్ వస్తే రిటర్న్ కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
బాగుంది. ఓకే.
లాస్ట్ టైం కూడా మేము ఎలా అన్నాం, మేము రిటర్న్ కూడా ఏమైనా వచ్చింది తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. చీర చాలా పెద్దగా ఉన్నాయి మేడం.
బాగుందండి.
ఇవన్నీ 650 రూపాయల చీర, మన ఇచ్చే స్పెషల్ రేట్ 1100కి 4 మేడం. వీటిలో ఒక్క రకం డిజైన్స్ రావాలి చూడండి. ఇప్పుడు మార్స్ మిలన్ క్వాలిటీ వచ్చింది, కలంకారీ సిల్క్. ఇది కలంకారీ సిల్క్ అంటే లోపల నుంచి కొద్ది ఫోల్డింగ్ వేసామండి, ఇలా కనిపిస్తుంది కలంకారీ సారీ.
అదే రివర్స్ ఫోల్డింగ్ ఉంది. ఓకే,
చూడండి,
రివర్స్ ఉంది. ఇటు తిప్పు.
రివర్స్
ఇలా వస్తుంది.
ఇదిగోండి
పళ్ళు.
పళ్ళు మేడం.
ఓకే.
శారీ చూడండి, అసలు నాకంటే ఎక్కడ ఏమీ కనపడట్లా. చీర ఏమో చాలా పెద్దగా, ఎందుకంటే కొద్దిగా లావట్ మనిషి అని సరిపోతాయండి. ఇంత పెద్ద సైజ్ చీరలు. ఇది జాకెట్ మేడం.
ఓకే.
ఇలా డిజైనర్గా చాలా డిజైన్. ఇప్పుడు ఈ డిజైన్ వచ్చింది. ఇది నెక్స్ట్ ఇప్పుడు ఓపెన్ చేసిన శారీలో కలర్
ఓకే.
ఫోల్డింగ్స్ అన్ని లోపల ఇచ్చాడమ్మా.
ఇవంటారా మిస్ప్రింట్ లైట్గా వచ్చింది.
లైట్గా వచ్చింది మేడం. ఇది కలంకారీ సిల్క్ అండి. ఇది అన్ని ఫోల్డింగ్ లోపల
బ్యాక్ ఫోల్డింగ్ వచ్చింది.
ఫోల్డింగ్. ఏమో 4 కంపల్సరీ తీసుకోవాలి, సింగిల్ మాత్రం 300 చేసిస్తాం మేడం.
4 కంపల్సరీ తీసుకోవాలి. ఓకే. సింగిల్ కావాలంటే 400 రూపీస్.
400. ఇలా శారీ మా బార్డర్ వస్తుంది. పళ్ళు ఏమో ఇది ఇచ్చాడు మేడం.
ఓకే.
డిజైన్స్ అనేది చాలా రకాలు ఉన్నాయి డిజైన్స్. ఇది కూడా ఉంది కలంకారీ.
సింగిల్ అయితే 300 రూపీస్.
ఎస్ మేడం, ఇది కూడా బాగుంది.
ఓకే.
వీటిలో ఇవి కలర్స్, డిజైన్స్ కూడా ఇవన్నీ ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ వచ్చింది.
Marshmallow fabric madam, highest quality fabrics.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఫోల్డింగ్ లోపల ఇచ్చేటాడు, దానివల్ల కొన్ని డిజైన్స్ అనేది మీకు అర్థం అవట్లా.
ఓకే. ఆ! అదేలే. ఓపెన్ చేస్తేనే దాని లుక్ తెలుస్తుంది. అవును.
ఫ్యాబ్రిక్ చాలా మెత్త మెత్తగా ఉన్నాయి మేడం, బాగా మెత్తగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఇటొస్తుంది.
ఓన్లీ అంటే ఫోల్డింగ్స్ వల్ల మనం కొద్దిగా చెప్పలేకపోతున్నాం డిజైన్స్ అని.
ఓకే. హ్మ్. సింగిల్ అయితే 300 రూపీస్ అండి. 1100కి 4 చీరలు.
ఇదిగోండి ఇలా వస్తుంది ఫోల్డింగ్ కొద్దిగా చూడమాకండి, ఎందుకంటే ఫోల్డింగ్ కొద్దిగా తిప్పి పెట్టాడు అనమాట.
అవును. హ్మ్.
ఇది డిజైన్ అండి ఈ శారీ.
హ్మ్. హ్మ్.
ఏంటంటే సేల్స్ వాళ్ళు ఎక్కువ బాగా వస్తారు అనమాట. ఇదిగోండి ఈ శారీ లక్కీగా ఇచ్చాడు మేడం,
హ్మ్. దానిలోనే సరే.
వర్క్ చేస్తాడు. ఇంకా ఎవరు అదృష్టం వాళ్ళు, కానీ సింగిల్ మాత్రం మేము అమ్మమండి.
హ్మ్.
ఇది మాత్రం ఎవరు నాలుగు తీసుకున్నా వాళ్ళకి ఇస్తాం, స్పెషల్గా చెప్పేస్తాను.
హ్మ్.
Black sari,
okay. హ్మ్.
జరీ బార్డర్ చూడండి, quality original marshmallow quality.
హ్మ్.
ఇది మార్ష్ మిలన్ క్వాలిటీ.
హుహు.
మార్ష్ మిలన్ అందరికి తెలిసి ఉంది ఎంత కాస్ట్లీ రేంజ్ sarees.
అవును.
ఇవి డోలా సిల్క్ శారీ ఏమో లోపల నుంచి ఉందండి ఫోల్డింగ్స్.
హ్మ్. ఓకే.
ఇట్లా కట్లు కట్లుగా వస్తాయండి. ఇంకా డిజైన్స్ చూపిస్తున్నాను
హ్మ్.
చూసారు. ఇప్పటి వరకు మీకు ఒక్క మిస్ప్రింట్ కూడా నాకు కనపడలే ఎక్కడైనా.
హ్మ్.
చూడండి
ఓకే. హ్మ్.
డిజిటల్ sarees కూడా వచ్చాడు కొన్ని.
హ్మ్.
ఇంకొకటి మధురై పట్టు కూడా ఇచ్చాడు.
ఓకే.
డ్యామేజ్ లేదండి అసలు. దేనికైనా డ్యామేజ్ కానీ నేను హోల్ వస్తే నేను క్లియర్గా చెప్తాను, నేను రిటర్న్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
హ్మ్. ఓకే.
అది అసలు వరీ అవ్వ ఛాన్సే లేదండి. ఇది యాక్చువల్లీ అన్ని బేల్ టు బేల్ అమ్మే ఐటమ్స్ అండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చీర,
హ్మ్. హ్మ్.
ఎంత క్లాస్ చీర,
బావుంది.
pure marshmallow, original fabric, border zari border.
హ్మ్. అవును.
Actually చెప్పాలంటే మేడం హోల్సేల్లోనే మొత్తం బేలు వేలు అడుగుతారు.
హ్మ్.
అయినా మన కస్టమర్ అందరికీ అందాలి ఈ సరికి అని కోరికతో చూపిస్తాను. కానీ ఇవన్నీ బేల్ టు బేల్ అమ్ముతామండి మేము.
అవును. హ్మ్.
వంద వంద చీరలు అమ్మే క్వాలిటీలు అండి.
ఓకే.
చూడండి ఎంత క్లాస్గా ఉందో.
హ్మ్.
ఫస్ట్ క్వాలిటీ అండి, దీంట్లో చెత్త క్వాలిటీ కాదండి.
హ్మ్.
శారీ పెద్దగా ఉంటాయి, గ్యారంటీగా 6 మీటర్స్ పైన ఉంటాయి, తక్కువ రావండి.
ఓకే. హుహు.
Class print,
హ్మ్.
pure digital. ఒకటో రెండు ఇచ్చాడు, ఎక్కువ రావండి ఇవి.
హుహు.
1 or 2 sarees.
Okay.
కలంకారీ సిల్క్ చూడండి, ఫ్యాబ్రిక్ క్లాత్ చూస్తే అసలు మీకు వదులు బుద్ధి కాదండి.
బాగుంది.
ఇంత గ్యారంటెడ్గా 100%గా చెప్తానండి. చిన్న డ్యామేజ్ కాదు, ఓన్లీ చిన్న మిస్ప్రింట్ అంటే మీరు కోఆపరేషన్ చేయాల్సింది. ఎందుకంటే మన ఇచ్చే 650 చీర ఇప్పుడు మీకు ఇంత తక్కువ ఇస్తే కొద్ది మాత్రం కోఆపరేషన్ ఇవ్వాల్సిందే మీరు కూడా.
అవును.
దాంట్లో మరీ అడ్జస్ట్ అవ్వకపోతే మీరు బయట ఎక్కడైనా కొనుక్కోవచ్చు 650లో. చూడండి క్లాస్ ఉంది కలంకారీ. వాళ్ళ కలంకారీ వచ్చి బార్డర్ వచ్చి ఈ రేట్లు ఎక్కడ రావండి.
అవును. 1100కి 4 చీరలు.
1104 చాలా లాటరీ అండి, చెప్తానండి. మళ్ళా మళ్ళా సంవత్సరంలో ఒక్కసారి ఇస్తాడండి. Batik print,
okay.
pure marshmallow. సరిగ్గా చూడండి వీడియో, క్వాలిటీ పేరు కూడా చెప్తున్నాను. క్వాలిటీ ఏది చెప్పాను అదే వస్తుంది గ్యారంటీగా. ఇవన్నీ డిజైన్స్ చాలా వచ్చాయండి. షాప్లో విజిట్ చేస్తే ఇంకా చాలా ఇస్తాను మేడం.
ఓకే.
ప్రజెంట్ మాత్రం మనం ఇచ్చే స్టాక్ మాత్రం అన్ని 1100కి 4, సింగిల్ మాత్రం 300 అండి. దయచేసి కోఆపరేషన్ ఇవ్వండి. దాంట్లో మాత్రం 3 కూడా ఇవ్వము, 4 తీసుకునే వాళ్ళకి ఇస్తామండి.
ఓకే.
చూడండి అన్ని హై క్వాలిటీలమ్మా.
అవును.
దాంట్లో ఇంకో రిక్వెస్ట్ అండి, ఎవరు వచ్చినా శారీ ఓపెన్ చేయమాకండి దయచేసి. మా షాప్లో ఎలా చూపిస్తాను, దాన్ని ఎలా వచ్చింది ఇలా వచ్చింది మేము అన్నీ ఓపెన్ చేయలేమండి. ఈ చిన్న చిన్న చీరలు 300 400 చీరలు మేము ఓపెన్ చేస్తే మాకు టైం కుదిరింది. మాది హోల్సేల్ షాప్.
ఓకే.
ఏంటంటే కస్టమర్కి అందుబాటులో రావాలని కోరితే ఈ రేట్ ఇస్తాము. బట్ మేము మాత్రం ఓపెన్ చేయనివ్వండి. ఓపెన్ చేస్తే మేము శారీ కూడా చూపెట్టండి. దయచేసి మా బాధని అర్థం చేసుకోండి ప్లీజ్, రిక్వెస్ట్ అండి.
నెక్స్ట్ ఏం శారీ సార్?
డిజైనర్ కంచి పట్టు sarees మేడం, పెళ్లి సీజన్కి ఫుల్ అట్రాక్టివ్ ఐటమ్ మేడం.
అవును.
ఇది పళ్ళు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
మీ కంచి పట్టులో మంచి ప్యూర్ క్వాలిటీలమ్మా. కొన్ని 3000 నుంచి 3500 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ ధమాకా ఆఫర్ అండి.
ఓకే.
ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 1399కి. ఖర్చింగ్ పాయింట్ కూడా తక్కువ ఇచ్చాడు మేడం. 1399 మేడం, కేవలం
1399 rupees. Okay.
1399 only. వీటిలో మన దగ్గర డిజైన్స్ మోడల్స్ చాలా వచ్చినాయి మేడం, కొత్త స్టాకు.
ఓకే.
సార్ చూపిస్తాను, have look madam. చాలా డిజైన్స్ వచ్చినాయి.
ఏ సారీ అయినా 1399 రూపీస్ అండి.
1390 చూడండి, ఎంత బాగున్నాయి అసలు sarees.
మ్యారేజ్ సీజన్లో చాలా బాగుంటాయి sarees, మిస్ చేసుకోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మీరు వెంటనే చూడొచ్చు sarees, మిస్ అవ్వకుండా ఉంటారు ఆఫర్స్ అన్ని.
టోటల్ ఫ్రెష్ స్టాక్ అండి.
ఓకే,
కొత్త ఇంగ్లీష్ కలర్ అండి. డిజైన్స్ చాలా వస్తాయండి.
పట్టు శారీలో లహరియా ప్యాటర్న్ వచ్చిందండి ఇది. ఇదొక శారీ
స్మాల్ బార్డర్ అవి అక్కడి నుంచి సూపర్ క్లాస్ కలర్ అండి ఇది అసలు.
బాగుంది.
పళ్ళు మేడం చాలా బాగుంది, హైలైట్ కలర్.
ఓకే,
సో ఇవన్నీ కలర్స్ అండి. ఏ సైజ్ తీసుకోండి, కేవలం అంటే కేవలం 1390. ఇంకో కలర్ వచ్చింది,
ఓకే, ఇదొక కలర్.
తలంబ్రాల కలర్. ఏమైనా తీసుకుంటే ఓన్లీ 1399.
నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ డిజైనర్ పట్టు శారీ మేడం. ఇంకో మోడల్ ఈసారి పట్టులో మంచి లైట్ వెయిట్ వచ్చింది మేడం. చాలా ఫ్యాన్సీ కలర్ అండి,
ఓకే, పళ్ళు ఇదే.
లైట్ వెయిట్ ఉప్పాడ. నీ 1800 రూపీస్ క్వాలిటీస్ మేడం. ఇవన్నీ స్పెషల్ రేంజ్కి ఇస్తున్నాం మేడం. ఇది కూడా only one day offer madam.
ఎంత సార్ ఇప్పుడు?
ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 899 madam.
899 rupees only.
899 madam. Colour chart కూడా చాలా బాగుంది స్పెషల్గా చూడండి.
ఓకే, 899 rupees only అండి. sarees అయితే చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ sarees.
ఇంకోటి మనం స్పెషల్ ఐటమ్ కూడా చూపిస్తాం లైట్ వెయిట్ లో తలంబ్రాల శారీ మేడం. మంచి offer sari madam.
Okay.
Only 599 madam.
599.
Only 599.
Okay.
వీటిలో కూడా బిస్కెట్ లో కలర్స్ వస్తాయి. సో చూపిస్తాను madam. Biscuit sari madam,
Biscuit colour, cream colour ఉంటుందండి, లైట్ క్రీమ్ కలర్. తరంబ్రాలకి బాగుంటుంది, తరంబ్రాల శారీ.
super item madam. 599 మీరు అసలు నెంబర్ అండి, ఎంత క్వాలిటీ ఐటమ్ అండి.
అవును.
నాకు తలంబ్రాల బార్డర్ కలర్ కూడా వస్తుంది చూడండి, గంధం కలర్ వచ్చింది ఇప్పుడు.
ఓకే, వీటిలో రెడ్ బదులుగా మనకి కలర్స్ వస్తాయి.
గ్రీన్ వచ్చింది. ఇట్లా 3-4 కలర్స్ వస్తాయి మేడం. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 599 మేడం.
ఓకే.